అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు వీడియోలో మరొక సంక్రాంతి నోము వచ్చేసి పంచగౌరమ్మల నోమండి. ఈ పంచగౌరమ్మల నోముకు కావలసిన వస్తువులు తెలుసుకుందాం. ఐదు తల్లి గౌరమ్మలు, ఐదు పిల్ల గౌరమ్మలండి. తల్లి గౌరమ్మలు కొంచెం పెద్దవిగా చేసుకోవాలి. మరియు పుస్తే మట్టెలు, నల్ల పూసలు, పగడాలు, ఐదు అద్దాలు, ఐదు దువ్వెనలు, ఐదు చిన్నవి పసుపు డబ్బాలు, ఐదు కుంకుమ డబ్బాలు, ఐదు గౌరమ్మల కోసం పరికిణీలు మరియు పదమూడు కాసులు, పదమూడు అద్దాలు, పదమూడు గవ్వలు, పదమూడు గాజులు, పదమూడు గజ్జెలు. ఈ విధముగా వాటిని తీసుకొచ్చుకొని మనము ఇంట్లో గౌరమ్మకు ఎలా వేస్తామో పుస్తే, నల్లపూసలు, పగడాలు, మట్టెలు ఇవన్నీ పేరులాగా కుచ్చాలండి. అంటే మనం గౌరమ్మకు మెడలో పుస్తెను ఎలాగ వేస్తామో అలా ఐదు గౌరమ్మలకు దారముకు కుచ్చి వేయాలి. వీడియోలో చూపిన మాదిరిగా ఒక ప్లేట్లో కానీ డబ్బాలో కానీ గౌరమ్మను పసుపుతో కానీ మైనంతో కానీ తయారు చేసుకోవాలండి. ఒకటి తల్లి గౌరమ్మ, ఒకటి పిల్ల గౌరమ్మ. అంటే ఇది ఒక సెట్టు. వీడియోలో చూపించిన మాదిరిగా గౌరమ్మకు పరికిని మరియు పుస్తే మట్టెలు వేసి గౌరమ్మ ముందు ఇలా పదమూడు గాజులు ప్లేట్లో పెట్టాలండి. మనము గౌరమ్మను ప్లేట్లో పెట్టినా బాక్సులో పెట్టినా గౌరమ్మకు పరికిణీ కట్టి పుస్తే మెడలో వేసి మరియు ఒక దువ్వెన, ఒక అద్దము, Pashupa Kumkuma డబ్బాలు వేయాలి. ఇది ఒక సెట్టుగా తయారు అయ్యింది. మరొక ప్లేట్లో ఇదే విధముగా గౌరమ్మను తీసుకొని దువ్వెన, అద్దము, Pashupa Kumkuma డబ్బాలు మరియు పుస్తే మట్టెలు ఇవన్నీ గౌరమ్మకు పెట్టి పదమూడు గజ్జెలు పెట్టుకోవాలండి. ఇదొక సెట్టుగా తయారవుతుంది. మరియు అదే విధముగా మరొక గౌరమ్మను ప్లేట్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకొని అన్నింటినీ పెట్టి పదమూడు కైన్స్ పెట్టుకోవాలండి. ఇదొక సెట్టులాగా అవుతుంది. మరొక ప్లేట్లో గౌరమ్మను ప్లేట్లో పెట్టి దాని ముందు పదమూడు గవ్వలు పెట్టాలండి. ఇదొక సెట్టు. మరియు మరొక ప్లేట్లో గౌరమ్మకు అన్నీ పెట్టి ప్లేట్లో పదమూడు అద్దాలు పెట్టాలండి. ఈ ఐదు ప్లేట్లను ఒకే చోట పెట్టి మధ్యలో గౌరమ్మను చేసుకొని నోముకోవాలండి. నోముకున్న తర్వాత అద్దాలున్న ప్లేట్ను ఆడపడుచుకు ఇవ్వాలండి. ఇచ్చేటప్పుడు రెండు బ్లౌజ్ పీసులు కుడుకలు పెట్టి ఇవ్వాలి. కాసులున్న గౌరీ అమ్మవారి ప్లేటును మనమే ఉంచుకోవాలండి. గవ్వల గౌరీ ప్లేటును మాత్రం చెల్లెలకు ఇవ్వాలండి. చెల్లెలకు కూడా పెట్టేటప్పుడు రెండు బ్లౌజ్ పీసులు, కుడుకలు, బొట్టు పెట్టి వారికి ఇవ్వాలి. గాజుల గౌరీ అమ్మవారు ఉన్న ప్లేటును అమ్మకు ఇవ్వాలండి. అమ్మకు కూడా రెండు బ్లౌజ్ పీసులు, రెండు కుడుకలు పెట్టి ఇవ్వాలి. మరియు గజ్జల గౌరీ ప్లేటును అక్కకు ఇవ్వాలండి. అక్కకు కూడా రెండు బ్లౌజ్ పీసులు, రెండు కుడుకలు పెట్టి ఇవ్వాలి. కాసులది మాత్రము మనము ఉంచుకోవాలి. మిగతా నాలుగు ప్లేట్లను స్వంతవారు లేకుంటే వరుసైన వారికి కూడా ఇవ్వవచ్చును. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో సంక్రాంతి రోజు నోముకోవడానికి పచ్చళ్ళ జాడీల నోము కొరకు నేనైతే టమాటా Pachadi తయారు చేసుకోవడానికి రెడీ చేసుకున్నానండి. పచ్చడిని మొదట కిలో టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలండి. తర్వాత వీడియోలో చూపిన మాదిరిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ పైన బాండీ పెట్టి తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను బాండీలో వేసి మగ్గనివ్వాలండి. అలాగే కొద్దిగా చింతపండును కూడా టమాటా ముక్కలలో వేయాలి. అలాగే కొన్ని మెంతులను తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడుకుచున్న టమాటా ముక్కలలో తగినంత ఉప్పు, కారం మరియు మెంతి పౌడర్ వేసి కలుపుకోవాలండి. తరువాత మనం తీసుకున్న కేజీ టమాటాలకు సరిపోయే విధముగా ఆయిల్ను బాండీలో పోసుకొని స్టవ్ పైన పెట్టి వేడి చేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర మరియు కొన్ని ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు మరియు పసుపు ఆయిల్లోనైనా వేయవచ్చు, లేదా టమాటాలు ఉడుకుచున్నప్పుడు కూడా తగినంత పసుపును వేయాలి. తరువాత కొన్ని ఎల్లిపాయలు తగినన్ని తీసుకొని మొత్తం పేస్టులా కాకుండా కచ్చాపచ్చగా చేసుకోవాలండి. మరుగుచున్న ఆయిల్లో వేయాలండి. ఇది కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేలాగా కలపాలండి. వీడియోలో చూపిన మాదిరిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టిన టమాటా పేస్టుని బాండీలో వేసి కలపాలండి. రసం అంతా ఒక్క దగ్గరికి వచ్చిన తర్వాత, అంటే కొంచెం చిక్కగా అయిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి దించేయాలండి. ఇప్పుడు టమాటా పచ్చడి రెడీ అయ్యింది. దీనిని మనం తీసుకున్న పచ్చడి జాడీలలో కానీ డబ్బాలలో కానీ పదమూడు సెట్లు, అంటే ఒక్కొక్క డబ్బాలలో పచ్చడిని పెట్టుకొని అలాంటి డబ్బాలు కానీ జారులు కానీ పదమూడు తయారు చేసుకొని మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. టమాటా పచ్చడి అంటే అదే కాదండి, ఏదైనా సరే పచ్చడి పెట్టుకోవచ్చు. ఒక్కటి మనం ఉంచుకొని మిగతావి ఎవరికైనా ఇవ్వవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.